సజీవ చరిత్ర అనే పేరుతోటి ఎన్టీఆర్ మీద ఒక పుస్తకాన్ని నిన్న విజయవాడలో రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు గారు, ఇతర పెద్దలు అందరూ పాల్గొన్నారు. ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ అని చెప్పి టీడీ జనార్దన్ గారు, టీడీపీ నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో చాలా కాలంగా ఎన్టీఆర్ మీద ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ సందర్భంగా కొన్ని పుస్తకాలను ప్రచురిస్తున్నారు. అందులో ఇది ఒక భాగం అన్నమాట. స్పెసిఫికల్లీ ఈ పుస్తకం సజీవ చరిత్ర అనేది నైన్టీన్ ఎయిటీ ఫోర్ developments మీద. అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో N T Rama Rao ప్రభుత్వాన్ని కేంద్రంలో ఉన్న ఇందిరాగాంధీ ప్రభుత్వం డిస్మిస్ చేసింది. ఆ తర్వాత భాస్కర్రావు గారు కొంతకాలం పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ మళ్ళీ N T Rama Rao గారినే ఆ సీట్లో కూర్చోబెట్టవలసి వచ్చింది. అదొక చరిత్ర. దీనికి సంబంధించి ఈ పుస్తకంలో ఏమి రాశారో ఏమిటో నాకు ఇంకా తెలియదు. కానీ నేను ఇంగ్లీష్లో రాసినటువంటి నా Maverick Messiah a political biography of N T Rama Rao అనే పుస్తకంలో ఓ పెద్ద చాప్టరే రాశాను. నైన్టీన్ ఎయిటీ ఫోర్కి సంబంధించి అన్ని విషయాల జోలికి వెళ్ళను, కానీ ఒక నాలుగైదు ఆసక్తికరమైన విషయాలను చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పటికి నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు కేంద్ర ప్రభుత్వం డిస్మిస్ చేస్తే మళ్ళీ ఎవరినైతే డిస్మిస్ చేశారో ఆ ప్రభుత్వాన్ని లేక ఆ వ్యక్తిని ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చోబెట్టడం అనేది జరగల. ఆ రకంగా ఎన్టీఆర్ ఒక చరిత్ర సృష్టించాడు. అందులోనూ ఇందిరాగాంధీ లాంటి ఐరన్ లేడీ, ఉక్కు మహిళ అంటారు కదా, ఆవిడ ఒక ప్రభుత్వాన్ని తొలగిస్తే మళ్ళీ ప్రజాభిప్రాయానికి భయపడి అదే ప్రభుత్వాన్ని గద్దెలెక్కించడం అనేది అసలు జరగలేదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ మధ్యకాలంలో నెహ్రూ గారు ఉన్నప్పుడు ప్రధానిగా, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఇరవై ఏడు సార్లు రాష్ట్ర ప్రభుత్వాల్ని డిస్మిస్ చేశారు. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ కింద రాష్ట్రపతి పాలన విధిస్తూ ఉండేవాళ్ళు వాళ్ళకి ఇష్టం లేని ప్రభుత్వాల్ని. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కేరళలో కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని కూడా, ఈఎంఎస్ నంబూద్రిపాది గారి ప్రభుత్వాన్ని కూడా అదేవిధంగా డిస్మిస్ చేశారు. కమ్యూనిస్టులు కూడా చివరికి మరి నెహ్రూ ప్రభుత్వం మీద పోరాడి మళ్ళీ వెనక్కి రాలేకపోయారు. సో ఆ విధంగా ఇరవై ఏడు ప్రభుత్వాల్ని డిస్మిస్ చేసిన చరిత్ర ఉండగా ఒక్క N T Rama Rao మాత్రమే మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చారు. ఎన్నికల్లో గెలిచి కాదు, మళ్ళీ అదే కేంద్ర ప్రభుత్వం ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టవలసి వచ్చింది. దీనికి సంబంధించి మరొక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. ఎస్పెషల్లీ ఢిల్లీలో ఏం జరిగిందో చెప్తాను.
రాష్ట్రపతి భవన్కి అక్కడ ప్రెసిడెంట్ గారు ముందు పెరేడ్ చేయాలి ఎమ్మెల్యేలందరినీ. నిజానికి ఎమ్మెల్యేలంతా మా దగ్గరే ఉన్నారు, అయినా ఇందిరాగాంధీ ప్రభుత్వ సహకారంతో నాదెండ్ల భాస్కరరావు గారు ప్రభుత్వంలోకి వచ్చారు అని చెప్పదలుచుకున్నారు. ఇది జాతీయ స్థాయిలో దేశానికి అన్నమాట, జాతీయ స్థాయి మీడియాకి అందరికీ తెలియాలి అని చెప్పి ఒక మంచి ప్లాన్ వేసి ఢిల్లీ వెళ్ళారు. ఇక్కడ కొన్ని గమ్మత్తులు జరిగినాయి. ఒకటి, ఎమ్మెల్యేలంతా రైల్లో వెళ్ళారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రైలు బోగీలు రిజర్వ్ చేసుకోవడం కష్టమైంది. అందరూ పాపం ఇరుక్కొని రెండు మూడు బోగీలోనే వెళ్ళినట్టున్నారు. అక్కడ మొదలైన వాళ్ళ కష్టాలు. ఏం చేశారంటే, ఇది ఇందిరాగాంధీ ప్రభుత్వం దీని వెనక ఉంది, దీని వెనక ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కూడా ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా నేను నా పుస్తకంలో కూడా రాశాను. ఈ ట్రైను ఇరవై నాలుగు గంటలు లేటుగా వెళ్ళింది ఢిల్లీ. వీళ్ళంతా వెళ్ళి రాష్ట్రపతి గారిని కలవాలి. రాష్ట్రపతి ఎవరు అప్పట్లో? జ్ఞాని జైల్ సింగ్. జైల్ సింగ్ గారికి ఎందుకో N T Rama Rao గారు అంటే ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు బాగా గౌరవించుకునేవారు. అందువల్ల అడిగిన వెంటనే ఆయన అపాయింట్మెంట్ ఇచ్చాడు. సహజంగానే అది ఇందిరాగాంధీకి ఇష్టం ఉండి ఉండదు. ఎందుకంటే రాష్ట్రపతి కనుక ఆడియన్స్ ఇస్తే ఈ ఎమ్మెల్యేలందరినీ తీసుకెళ్ళి ఆయన ముందు నిలబడితే అది పత్రికలో వస్తుంది, అంతర్జాతీయంగా అదొక పెద్ద వార్త అవుతుంది. N T Rama Rao గారి దగ్గరే మొత్తం ఎమ్మెల్యేలంతా ఉన్నారు, మెజారిటీ ఎమ్మెల్యేలు అనే విషయం కూడా తెలుస్తుంది. అయినా కూడా జైల్ సింగ్ గారు అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చాడు, బాగానే ఉంది. కానీ ఇక్కడ ట్రైను వెళ్ళవలసిన రోజుకి ఇరవై నాలుగు గంటలు లేటుగా వెళ్ళింది. ఇవాళ బయలుదేరితే రేపు వెళ్ళాలి ట్రైన్లో. ఇక్కడ రెండు విషయాలు. ఒకటేంటంటే ఆ కాలంలో ఇన్ని ఫ్లైట్స్ లేవు కాబట్టి ఒకసారే నూట యాభై మందో రెండు వందల మందో ఎమ్మెల్యేలు ఫ్లైట్స్లో వెళ్ళాలంటే సాధ్యం కాదు ఒక రోజులో. అందువల్ల ట్రైన్ బుక్ చేశారు. కానీ ఆ ట్రైను మరి కేంద్ర ప్రభుత్వ చేతుల్లో ఉంటుంది కదా రైల్వేస్, అందువల్ల ఇరవై నాలుగు గంటలు లేటు. రాష్ట్రపతి జ్ఞానీ జైల్ సింగ్ గారు ఇచ్చిన అపాయింట్మెంట్ టైం అయిపోయింది. ఒక ఎమ్మెల్యేలు మాత్రమే లేటుగా వెళ్ళటం కాదు, ఎన్టీఆర్ ఇంకా కొద్దిమంది ఫ్లైట్లో వెళ్ళారు సాయంత్రం. ఆ ఫ్లైట్ కూడా డిలే అయింది. దానికి సంబంధించి ఏం చేశారు, ఇప్పటిలాగానే ఏదో బాంబ్ స్కేర్ అని చెప్పి ఎవరో బాంబు పెట్టారు అని ఫోన్ వచ్చింది అని చెప్పి డిలే చేసి ఈవెన్ ఎన్టీఆర్ని కూడా ఢిల్లీ వెళ్లకుండా ఆపగలిగారు కొన్ని గంటల పాటు. వీళ్ళు వెళ్ళేసరికి రాష్ట్రపతి వాళ్ళకి ఇచ్చిన టైం టైం అయిపోయింది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు జైల్ సింగ్ గారికి ఎన్టీఆర్ అంటే అభిమానం ఉండబట్టి, దానికి తోడు అప్పట్లోనే ఇందిరాగాంధీతో కొంచెం విభేదాలు కూడా వచ్చినట్టు ఉన్నాయి ఆయనకి.
అంతేకాదు, ఇదంతా అన్యాయంగా జరుగుతోంది అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది జైల్ సింగ్కి. సో ఆ నేపథ్యంలో ఆయన వీళ్ళు కబురు పెడితే ఏమీ పర్వాలేదు, మీరు ఎప్పుడు రాగలిగితే అప్పుడు రండి, రాష్ట్రపతి భవన్ తలుపులు మీకు ఎప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పాడు. సో ఓపెన్ ఎండెడ్ ఇన్విటేషన్ ఇచ్చాడు అనమాట. అప్పుడు వీళ్ళంతా వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు హిస్టారిక్ కారిడార్స్ ఆఫ్ రాష్ట్రపతి భవన్లో నడిచారు అంతా. ఆయన ముందు ఒక పెరేడ్ లాగా జరిగింది. ఆయన ఏమి కౌంటింగ్ చేయలేదనుకోండి, కౌంటింగ్ చేయండి అని అడిగారు వీళ్ళు. చూడండి ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు మా వైపున, నూట నలభై ఏడు మందో నూట నలభై ఎనిమిది మందో ఉంటే చాలు, రెండు వందల తొంభై నాలుగు మంది కదా స్ట్రెంగ్త్ అప్పట్లో ఏపీ అసెంబ్లీ, అంతకంటే ఎక్కువే ఉన్నారు నూట అరవై ఒక్క మంది. అయితే ఆయనేమి నేను కౌంట్ చేయను అన్నాడు. కానీ ఒక పని చేశారు ఏంటంటే, రాష్ట్రపతి భవన్లోకి వెళ్ళడానికి ప్రతి ఒక్కరే ఐడి చెక్ చేస్తారు. సో వీళ్ళు ఏం చేశారు తెలివిగా, ఇక్కడి నుంచి అసెంబ్లీ ఐడీలన్నీ కూడా గ్యాదర్ చేసి తీసుకెళ్లారు. సో ప్రతి ఒక్క ఎమ్మెల్యే తన అసెంబ్లీ ఐడీని ఇచ్చాడు. సో ప్రతి వాళ్ళని కూడా ఎమ్మెల్యే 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 అని నోట్ చేస్తారు కదా ఆ రిజిస్టర్లో. సో నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు లోపలికి ఎంటర్ అయినట్టుగా అక్కడ రిపోర్ట్ అయింది, రిజిస్టర్లో రాశారు. అది మరి పబ్లిక్కి, మీడియాకి, ఇంటర్నేషనల్ మీడియాకి అందరికీ కూడా మరి తెలిసిపోయింది. లేదు ఎన్టీఆర్ దగ్గరే ఎమ్మెల్యేలంతా ఉన్నారు, అయినా మోసపూరితంగా నాదెండ్ల భాస్కరరావు గారిని కూర్చోబెట్టారు అని. అదొకటి. అయితే దానికి ముందు ఇంకొక విశేషం జరిగింది. అదేంటంటే వీళ్ళు ఢిల్లీ వెళ్ళినప్పుడు వీళ్ళకి ఏ హోటల్లో కూడా అకామిడేషన్ దొరకకుండా ఐబీ అంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు చెప్పుంచారట, ఏదో కారణం చెప్పి మీరు వాళ్ళకి ఇవ్వద్దు అని. మరి వీళ్ళు రెండు వందల పైగా ఉంటారు కదా ఎమ్మెల్యేలు, ఎన్టీఆర్, మిగతా వాళ్ళు పార్టీ వాళ్ళు. సో వీళ్ళు ఇట్లా ఇవ్వరు అని చెప్పి తెలుసుకొని ముందే తెలివిగా ఏం చేశారంటే, ఒక బీజేపీ సానుభూతి పరుడికి చెందినటువంటి హోటల్, హోటల్ సోఫిటెల్ సూర్య దాని పేరు, సూర్య అని ఒక మ్యాగజైన్ కూడా ఉండేది అప్పట్లో, అది కూడా వీళ్ళకి సంబంధించిందే. సో ఆ సోఫిటెల్ సూర్యలో వీళ్ళు దిగారు. అయితే ఆ దిగటానికి కూడా ప్లాన్ వేశారు. ఎందుకంటే ఐబీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు గొడవ చేస్తే మళ్ళీ కష్టం, పోలీసులు వీళ్ళంతా అంటే మరో రకంగా హెరాస్ చేస్తారు కదా. అందుకని ఒక వెడ్డింగ్ ఇన్విటేషన్ ప్రింట్ చేశారు ఢిల్లీలో, ఒక పెళ్లి పార్టీ వస్తోంది అని. సో ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలందరినీ, అంటే ఎన్టీఆర్ గారి దగ్గర ఉన్న ఎమ్మెల్యేలందరినీ ఆ పెళ్లి పార్టీకి చెందినటువంటి వ్యక్తులుగా చూపించి ఈ హోటల్ సోఫిటెల్ సూర్యాలో దించారు.
అదొక విచిత్రం అయితే ఇంకొక విచిత్రం జరిగింది. అదేంటంటే ఇక్కడ ఆ విషయం కూడా చెప్పుకోవాలి. మొట్టమొదటిసారిగా అంతమంది విదేశీ విలేకరులు ఒక రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూకి సంబంధించి గ్యాదర్ కావడం జరిగింది. ఎన్టీఆర్ అక్కడ ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టాడు ఢిల్లీలో. ఆ మీటింగ్కి లిటరల్లీ వందలాదిగా విదేశీ విలేకరులు వచ్చారు. ఇమాజిన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆ కాలంలో అంతమంది విదేశీ విలేకరులు రావడం అంటే మామూలు విషయం కాదు. ఈవెన్ ఇవాళకి కూడా అంతమంది విదేశీ విలేకరులు లేరు దేశంలో. ఆనాడు ఢిల్లీలోనే కాదు, ఈవెన్ ఆగస్టు సెప్టెంబర్లో ఈ ఫ్లోర్ టెస్ట్ జరిగినప్పుడు హైదరాబాద్లో అసెంబ్లీలో హైదరాబాద్లో కొన్ని వందల మంది విదేశీ విలేకరులు దిగారు. సో అక్కడ కూడా అదే విధంగా జరిగింది. ఎప్పుడైతే రాష్ట్రపతి భవన్లో ఈ పెరేడ్ ఇదంతా జరిగిందో అవన్నీ విజువల్గా చాలా బాగుంటాయి కదా. అప్పటికే యూరోపియన్ దేశాల్లో, అమెరికాలో బాగా విజువల్ మీడియా పెరిగింది. మన దేశంలో అప్పటికి ఇంకా లేదు కానీ. సో వాళ్ళు న్యూస్ ఏజెన్సీస్ ఉన్నాయి, వాటి పేరు యూపీఐటిఎన్ ఒకటి, విస్ న్యూస్ అనేది ఒకటి. వీళ్ళు news agencies for visual media. వాళ్ళు చాలా బ్రహ్మాండంగా విజువల్స్ తీశారు వీటిని. ఏ విధంగా ఈ పెరేడ్ లాగా వెళ్ళారు వీళ్ళంతా రాష్ట్రపతి భవన్లో ఇదంతా తీసి వీటిని ఎయిర్ ఇండియా ఫ్లైట్లో పంపించారు ఆయా దేశాలకి. అంటే యూకే, జర్మనీ, ఫ్రాన్స్ ఇట్లాంటి దేశాలన్నీ పంపిస్తే ఏమైందో తెలుసా? ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఏ ఎయిర్ ఇండియా అనేది ఎవరిది? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అది అప్పట్లో. వాళ్ళ ఇష్టం ఏదైనా చేయొచ్చు కదా. ఈ ప్యాకెట్స్ని ఏం చేశారంటే ట్యాంపర్ చేసి కొన్నిట్లోనేమో డమ్మీ క్యాసెట్లు పెట్టారట, అప్పట్లో క్యాసెట్లు ఉండేవి. మరికొన్నిట్లోనేమో యాక్చువల్గా యానిమల్ ఎక్స్క్రెటా పెట్టారట, అంటే పశువుల పెంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేస్తే పశువుల పెంట ఉంది అందులో. మరికొన్నిట్లో డమ్మీ క్యాసెట్లు ఉన్నాయి. దీని మీద యూరోపియన్ బ్రాడ్కాస్టింగ్ యూనియన్ జెనీవాలో వాళ్ళకు మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకున్నారు, ఏం జరుగుతుంది ఇండియాలో, ఎందుకని అక్కడ ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ ఈ విధంగా ట్యాంపర్ చేసినాయి అని. అప్పుడు ఇండియా టుడేలో ఒక స్టోరీ కూడా వచ్చింది, ఏమని, అప్పటి కానీ నిజానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ పేరు మీద జరుగుతున్నటువంటి ఈ మొత్తం డెవలప్మెంట్ యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ఇదేదో చాలా ఇంపార్టెంట్ అయి ఉంటుంది, లేకపోతే ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎందుకని ఈ విధంగా ట్యాంపర్ చేసింది మన క్యాసెట్లని అని చెప్పి ఇంకా ఎక్కువ కవరేజ్ ఇచ్చారు అప్పుడు. అప్పట్లో న్యూయార్క్ టైమ్స్ ఇట్లాంటి పత్రికల్లో, ఇండిపెండెంట్ యూకేలో ఈ ఎన్టీఆర్ని దించటము, ఎన్టీఆర్ చేస్తున్న పోరాటము, వీటి మీద పెద్ద పెద్ద వార్తలు వచ్చినాయి, ఫ్రంట్ పేజ్ న్యూస్ వచ్చినాయి అప్పట్లోనే. నిజానికి ఇప్పుడు కూడా రావు. కారణం ఏంటంటే ఈ స్థాయిలో ఇందిరాగాంధీ ప్రభుత్వం అడ్డుకోవడానికి ప్రయత్నిస్తోంది అని అర్థమైన తర్వాత ఇందిరాగాంధీ ఆధిపత్యానికి ఎదురుగా ఒక వ్యక్తి నిలబడ్డాడు దక్షిణాది నుంచి అనే విషయాన్ని గ్రహించి దానికి భారీ ఎత్తున కవరేజ్ ఇచ్చారు.
చివరిగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, దీనికి సంబంధించి ఢిల్లీలో ఒక మీటింగ్ పెట్టాడని చెప్పాను. ఆ మీటింగ్కి లక్షలాదిగా ప్రజలు వచ్చారు. N T Rama Rao అడ్రస్ చేస్తే దానికి మిగతా ప్రతిపక్ష పార్టీల నాయకులు కూడా వచ్చారు. అప్పట్లో బీజేపీ నుంచి వాజ్పేయి గారు ఇట్లాంటి వాళ్ళు, చరణ్ సింగ్, ఇట్లా పెద్ద నాయకులు వీళ్ళంతా వచ్చారు. అప్పుడు గిరిలాల్ జైన్ గారు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏమని రాశాడంటే, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో జనతా పార్టీ స్థాపనప్పుడు జయప్రకాష్ నారాయణ్ పెట్టిన మీటింగ్ తర్వాత అంత ఎమోషనల్లీ ఛార్జ్డ్ పబ్లిక్ మీటింగ్ మరొకటి జరగలేదు డెబ్బై ఏడు తర్వాత. మళ్ళీ ఎనభై నాలుగులో ఇప్పుడే చూస్తున్నాం, ఎన్టీఆర్ పెట్టాడు. దేశం మొత్తాన్ని కదిలించినటువంటి ఘటన ఇది అని చెప్పి ప్రముఖ ఎడిటర్ గిరిలాల్ జైన్ గారు, అప్పట్లో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎడిటర్ ఆయన ఆయన రాశారు. సో ఆ రకంగా నైన్టీన్ ఎయిటీ ఫోర్ పరిణామాలు ఒక రాజకీయ నాయకుడిగా ఎన్టీఆర్ యొక్క ప్రత్యేకతని అప్పటికీ ఇప్పటికీ కూడా నిలుపుతాయి.